హాయ్ అందరికీ.
హాయ్ అందరికీ. ఈరోజు మేము దేవుని దగ్గరికి వెళ్ళామండి.
మేమైతే ఈరోజు అన్నారం దర్గాకి వెళ్తున్నాం అన్నమాట.
సో నేను పొద్దున్నే లేచి ఇట్లా పళ్ళ పుల్ల అయితే వేసుకున్నాను అనమాట.
సో నేను పొద్దున్నే లేచి ఇలా బ్రష్ చేస్తున్నా పళ్ళ పుల్లతోని.
సో నాకు గొంతు నొప్పి ఉంది, అది నంజు బుడ్డలు అంటారు కదా, అది ఉందండి నాకు.
పళ్ళ పుల్లతో చేస్తే అంట గొంతులో నొప్పి ఉండదు, మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది అంటే అది చేస్తున్నా.
సో దానివల్ల ఈ పళ్ళ పుల్ల వేసుకుంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనమాట.
అదే వేరే అమెరికా అండ్ లండన్లో అయితే సెవెంటీ రూపీస్ అంట ఒక్కటి.
పేస్ట్తోనైతే ఇంకా బాగా అనిపిస్తుంది. అదే వేరే అమెరికా లండన్లో అయితే ఒక పుల్ అదే ఒక పళ్ళ పుల్లకు వచ్చేసి
సో ఎవరన్నా విలేజ్కి వచ్చేటప్పుడు ఇలా ఒకసారి యూజ్ చేసి చూడండి, బాగుంటుంది.
సెవెంటీ రూపీస్ అట్లా ఉంటుందంట. అది నిజ నేను నేను చూసింది అయితే సెవెంటీ రూపీస్ అని.
కొందరైతే చేదంటారు, చేదుగానే ఉంటుంది, కాకపోతే మౌత్ అయితే ఫ్రెష్గా ఉంటుంది.
సో మీరు ట్రై చేయండి.
సో ఇక్కడ గుడి చూసేయండి.
సో మేమైతే అన్నారం వెళ్ళిపోయామన్నమాట.
నేను ఒక ముచ్చట చెప్తా ఇక్కడ.
మా ఊరు నుండి అన్నారంకి ఒక టెన్ లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఏంటిదంటే మేము గుడికి వెళ్ళామండి. సో ఎక్కడికి వెళ్ళినా మనం అంటే మనకి నచ్చినంత మన దగ్గర ఉన్నంత వేస్తాం, కానీ వాళ్ళు ఆర్డర్ చేసే అంత వేయలేం కదా.
సో చాలా రోజులు అయిందనమాట నా పెళ్ళైనప్పటి నుండి నేను ఒక్కసారే ఏమో వెళ్ళిన. సో అందుకనేసి ఒకసారి దర్శనం అయితే చేసుకుందామని వెళ్ళినామన్నమాట.
సో స్టార్టింగ్ స్టార్టింగ్ లోపలికి వెళ్ళగానే టికెట్ పది రూపాయలంట.
నేను, నా కొడుకు, ఇంకా మా మమ్మీ, మా అత్తమ్మ, మేమందరం వెళ్ళినాం.
సో అక్కడ తీసుకున్నాము. సరే లోపలికి వెళ్ళగానే ఇక్కడ హుండీ వేయండి వేయండి అని ఆర్డర్ చేస్తున్నారు అందరూ.
సో నా కొడుకు లేట్గా వచ్చిండు. సో అందుకనేసి మళ్ళీ మా కొడుకుతో మళ్ళీ వెళ్ళిన నేను. సో మేము వెళ్ళేటప్పుడు అంతగా వీడియో ఏం తీయలేదు.
మనసులో అనుకొని మనం మన దగ్గర ఉన్నంత వేస్తాం, కానీ ఇక్కడైతే భలే ఆర్డర్ చేస్తున్నారు అన్నమాట.
మా కొడుకు వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసిన అనమాట. అక్కడ చూడండి చాలామంది, అంటే ఈరోజు ఫ్రైడే కదా, సో కందులు అంటారు కదా, అది చేస్తున్నారనమాట.
సో తర్వాత కొబ్బరికాయ కొడదామన్నా అక్కడ యాభై రూపాయలు ఇస్తేనే కొట్టనిస్తాం, లేదు అంటే కొట్టనీయమని అంటుళ్ళు.
మన ఇష్టం, మనం ఎలా మొక్కుకుంటే అలా.
మళ్ళీ తర్వాత ఇంకా వేరే గుడిలో అయితే వంద రూపాయలు ఇస్తేనే కొబ్బరికాయ ఇస్తా, లేకపోతే కొట్టనీయను అని అంటుళ్ళు.
సో ఇక్కడ దేవుని దగ్గర చాలామంది వస్తున్నారు. ఇది మెయిన్ గుడి అన్నమాట. దీని పక్కన ఇంకో గుడి ఉంటుంది, దే అల్లా దేవుడు అన్నమాట, ముస్లిం దేవుడు.
ఇది ఎక్కడ లొల్లి అండి? ఇప్పుడు మనం మనస్ఫూర్తిగా మొక్కుకొని మేము మంచిగా ఉండాలి దేవుడా, ఎక్కడి నుండో దూరం నుండి ప్రయాణం చేసి వస్తాం కదా.
మేము మా మమ్మీ చిన్నప్పటి నుండి, అంటే మా మమ్మీకి పెళ్ళైనప్పటి నుండి, చిన్నప్పటి నుండి అని కాదు కానీ మా మమ్మీకి పెళ్ళైనప్పుడు మా అంటే కొడుకు పుట్టాలి అని మొక్కుకుందంట.
సో వీళ్ళు అట్లా చేయట్లే, నువ్వు వేస్తేనే వేయి, లేకపోతే అంతే బయటికి వెళ్ళిపో అన్నట్టు చేస్తుళ్ళు.
సో మా మమ్మీకి మా అక్క తర్వాత కొడుకు పుట్టిండు, మా అన్న పుట్టిండు.
కొబ్బరికాయ కూడా మనం డబ్బులు ఇవ్వకపోతే ఆ కొబ్బరికాయలు కూడా ఇవ్వట్లేదు.
సో అందుకనేసి అప్పటి నుండి మా మమ్మీ ఇక మొక్కుతూ ఉంటుంది.
ఇక్కడ సర్పదేవుడు ఉంటాడు, అది నాగ సర్పం అంటారు కదా.
ఆ కాలంలో ఉండేది కదా కొడుకులే పుట్టాలి అని.
సో అక్కడ మా మమ్మీ పాలు తీసుకొచ్చింది.
సో మనం ఏమన్నా మొక్కుకొని మర్చిపోతే దేవుడు దేవుడు వస్తాడంట.
పాలు పోద్దామంటే లేదు, నువ్వు టికెట్ తీసుకో, టికెట్ తీసుకొని పాలు పోయి, లేకపోతే నువ్వు తీసుకెళ్ళు నీ పాలు నువ్వు తీసుకెళ్ళు అని అంటుళ్ళు.
వస్తాడంట కాదు, దేవుడు వస్తాడు, నిజమే అది. అంటే మనకి ఏడుపు వస్తుంది అక్కడికి వెళ్ళగానే, గుడి దగ్గరికి వెళ్ళ వెళ్ళగానే ఏదోలా బాడీ అంతా అయిపోయి ఏడుపు వస్తుందన్నమాట.
ఇది ఎక్కడన్నా న్యాయమా అండి? వాళ్ళు ఏదో ఏమంటారు దాన్ని, అంటారు కదా, దేవునికి ఉన్నోళ్ళు లేనోళ్ళు అని ఏమి ఉండదు, అందరం సమానమని.
సో ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే మొత్తం కమర్షియల్ అయిపోయింది.
మరి మనుషులే దూరం చేస్తుళ్ళండి. డబ్బులు ఇస్తేనే లోపలికి రా, లేకపోతే బయటికి వెళ్ళు అన్నట్టు చేస్తుళ్ళు.
కన్నా గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా మొక్కుకుందామంటే అది లేదు, ఈ మధ్యలో అది ఉండట్లేదు.
అసలు ఎందుకో ఇక్కడే అని కాదు, ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఉన్న వాళ్ళకే దగ్గర నుండి దర్శనం ఉంటుంది, దబ్బ అదే డబ్బులు లేని వాళ్ళకి.
దీన్ని నేను తప్పుగా చెప్తే క్షమించండి నన్ను. దీన్ని ఎవరన్నా పట్టించుకోవాలండి, లేకపోతే ఇలాగే వదిలేస్తే అందరు అలా అయిపోతున్నారు.
సో నాకైతే ఇలా చాలా బాధేసింది అనమాట.
కొబ్బరికాయ కొట్టాలంటే యాభై రూపాయలు అడుగుతుల్లండి.
మొన్న మేము ఎక్కడికండి యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడు కూడా అంతే.
మళ్ళీ దేవు మేము ఇంటి దగ్గర నుండి పాలు తీసుకెళ్ళినాము.
సో మేము మా అంకుల్ మొక్కుతుండు, కొంచెం దగ్గరికి వెళ్ళి ఇట్లా విగ్రహాన్ని ముట్టుకొని మొక్కుదామని కొంచెం దగ్గరికి వెళ్ళగానే ఇట్లా నెట్టేస్తుండు అసలు.
సో పాలు అక్కడ నాగదేవత గుడి ఉంటుందన్నమాట. సో అక్కడ పోద్దామంటే ఆమె కూడా యాభై రూపాయలు ఇస్తేనే పోయనిస్తా, లేకపోతే తీసుకెళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపో అని అంటుండు.
ఏందయ్యా నువ్వు ఇంకా ముట్టుకొని మొక్కుకునేది ఏంది అని ఇట్లా నెట్టేసిండు.
ఆమె అలా అంటుంది. మళ్ళీ పక్కనేమో ఇక లోపలికి వెళ్ళే సప్ ఎందుకు అట్లా చేస్తుళ్ళు అసలు?
కొంచెం అయితే కింద పడిపోయేది. అది టికెట్ వెళ్ళేటప్పుడు టికెట్ ఏమో పది రూపాయలంట కొబ్బరికాయలకి.
దేవుడు చూడట్లేదా? ఎంత అన్యాయం చేస్తుళ్ళు అసలు జనాలు.
సో ఫుల్ డబ్బులు అట్లా అడిగేస్తుళ్ళు.
అరే వాళ్ళ దగ్గర ఉన్నంత ఇస్తారండి, లేనిది ఎక్కడి నుండి ఇస్తారు?
అంటే మనం ఇష్టంతో వేయాలి అనేది లేదు అక్కడ.
మనం అన్నంత వేయాలి అంటే అందరి దగ్గర ఉండొద్దా? అందరు ఒకేలాగా ఉంటారా?
వాళ్ళు ఆర్డర్ వేస్తున్నారు అన్నమాట.
ఆర్డర్ వేయడం ఏంది? మన మనసులో ఉన్నంత వేసుకుంటారు కానీ ఆర్డర్ వేస్తుళ్ళు, ఇంత వేస్తేనే రా లేకపోతే బయటికి వెళ్ళిపో అంటుళ్ళు.
ఇంత వెయ్యి అంత ఇంత వేస్తేనే వెళ్ళనిస్తాం అది ఇది అని. సో అట్లా కాదు కదా, గుడి దగ్గర మనం మనస్ఫూర్తిగా మనకున్నంత మనం దేవుణ్ణి ఎంతో మొక్కుకొని ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి వెళ్తాం కదా.
కొబ్బరికాయలు కూడా ఇవ్వట్లే. సో దీన్ని ఎవరన్నా చూస్తే మాత్రం కొంచెం దీని గురించి ఏమన్నా చేస్తే చేయొచ్చు.
సో అక్కడికి వెళ్ళగానే అది ఇది అని లొల్లి అంటే గొడవకే రెడీ అవుతున్నారు అందరూ.
సో నేనైతే అదే కోరుకున్నా. మరి ఎందుకు దేవుడు అందరినీ సమానం చూడాలి కదా.
ఇక్కడ నాగస్వరూపం అండి.
డబ్బు ఉన్న డబ్బు ఉంటేనే లోపలికి రా లే లేకపోతే వెళ్ళిపో అంటే అట్లా కాదు కదా.
సో అక్కడే ఆమె గొడవ పడింది నాతోని. నాకైతే చాలా బాధేసింది.
సో నాకు ఆ విషయంలో అయితే చాలా బాధేసింది.
ఎందుకు మనకు నచ్చినంత అంటే మన దగ్గర ఉన్నంత ఇస్తాం కానీ వాళ్ళు అడిగినంత వేయం కదా.
ఇక్కడ ఇట్లా షాపులు కూడా ఉంటాయండి. ఎవరన్నా దగ్గరలో ఉంటే వెళ్ళి చూడండి.
ఎక్ మొన్న యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడు కూడా అంతే అండి.
దేవుడు మనం ఏం కోరుకుంటే అది చేస్తాడనమాట. సో మా మమ్మీ నమ్మకం అయితే అదే. మా మమ్మీ అనే కాదు, మేమందరం చాలామంది అలా దేవుణ్ణి అయితే మొక్కుకుంటాం అన్నమాట. దేవుని గుడి వచ్చేసి ఇలా వాటర్లు ఉంటుంది, చెరువు అన్నమాట. ఇది పెద్ద చెరువు ఉంటుంది. అక్కడే గుడి, చెరువులోనే గుడి. సో దేవుడు కూడా ఈ చెరువులోనే వెలిసిండు అని గుడి కూడా అక్కడే చేపించారు. బాయ్.